పచ్చడి పెడతాం ఫ్రెండ్స్.
అందరికైనా మూడు మూడు.
ఇప్పుడు పెద్ద పెద్ద కాయలు ఎత్తాను. ఇది గల్లకు.
ఇంకొకటి ఎత్తాను. ఐదు ఐదు ఒక్కొక్కసారి ఎత్తే అయిపోయేది. చేతిలో పట్టద్దారు ఒకటేసారి.
ఏ చిన్ను, మామిడికాయలు ఎత్తుపోదాం మనం ఇంటికి. ఎత్తు, ఎత్తు, ఎత్తు. ఎత్తు. పెద్ద పెద్ద.
పంచేది ఉన్నది.
వాళ్ళు చెట్టు
ఆ పంచడా నువ్వేమనుకుంటున్నావు?
తొందరగా ఎయ్యి, మనం పోదాం. బత్త పట్టుకురా, మస్తు కుడతాం.
ఉరికినట్టు చేయాలి రా, ఆడ ఇడిచిపెట్టి మనం మీరు పోలే, ఆయన రాలని దొంగలు దొరకట్లేదు. వాళ్ళు ఇద్దరు పుడితే ఇద్దరు పోలే.
డ్యాన్స్ చేసుకుంటా పోతలేదట. నన్నే చూపెట్టింది.
కింద పడతావులే.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మామిడి తోటకి వెళ్తున్నాం. పరిగె మామిడికాయలకు. మబ్బు వచ్చింది, వర్షం వచ్చేలా ఉంది, ఫుల్ గాలి వస్తుంది. అయితే మామిడికాయలకు వెళ్తున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. అంటే ఎప్పుడు చూడని వాళ్ళకు చాలా చాలా నచ్చుతుంది అనుకుంటున్నా. అంటే ఎట్లుందో బాగా ఎడిట్ చేయలేదు. అంటే అక్కడ ఏం జరిగిందో సేమ్ అచ్చు అలానే పెట్టిన, ఒకసారి చూడండి.
పచ్చడి పెడతాం ఫ్రెండ్స్.
గైస్ రాక దొరంగే కలుతాను ఒకటి.
అబ్బో.
మరాఠీలట మాట్లాడకే.
నేను కాదు, తమిళ అక్కయ్య మాట్లాడు.
ఉట్లాడ్డాడు ఏర్పడిండు. తర్వాత
జరగ వెనక తాకుతుంది.
అరే, తగ్గుతురు ఒక్కరా అరే.
చెట్టు ఎక్కేటోడు కావాలి.
చెట్టు ఎక్కుతాడు కదా, అది బీరుగాడేడు.
బిర్యానీ అక్కడ ఎక్కినట్టు నాకు.
ఎత్త కూడా హేగ్లా దౌడ రాత శీమల. ఏ గుండు కుడతా ఛాన్స్. इसके తోడు నెలకి ఆకే.
ఈసారి వీటి కాయలే.
అగ్గో కింద పడ్డది ఒకటి. కింద పడంగా నువ్వు స్టిక్కర్ తీయాలి. దాని మీద ఎక్కాలా నేను మరి?
జై సంధ్యకి ఎక్కుతుందట ఇక బాధలే. ఇటు కొడితే.
మెల్లంగా పడేవు. అగో.
మనకి ఎక్కినా.
తుమి హెడు, తుమి హెడు.
కాతమే ఐసే.
ఆగుదావే. ఆగు.
ఏ బుడితి.
ఏ దున్న ఎట్లనే నానా కుక్క.
పడతావు జున్ను.
అది మాకు.
నేను నాలుగైదు పోసిన పెద్ద పెద్ద. ఆయనకి ఒక్కడు దొరికితే ఒక్కడు పట్టుకొని వస్తాడు.
నాకే రాదే. ఇయ్యవు. అయ్యో.
రాలే రాలే.
పెద్ద ఉన్న గింత పెద్ద తెచ్చింది.
బంగారు పెళ్ళి నువ్వు.
తిరయా
నీకు తెలియదు, ఇక్కడ పడేసినాక దూసావు.
దులుపు దులుపు.
పాప
పడ్డది నాకే.
అబ్బా నాకు లేదు లేదు, అందరికి మనిషి ఒకటి ఆడ పెట్టు, ఆ చెట్టు కిందనే పెట్టు.
పైకి.
సింహమో పూలో మరి.
ఈ వీడియో ఇక్కడ వరకు గింట చూస్తే మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇప్పుడు పోతావా తలకాయ ఒకప్పుడైతే మామిడికాయలు కొత్తాలు పోదాం పళ్ళు అంటే 300 కాశపడి అందరం పోయేటోళ్ళం కదా.
గిల్ల పోయినాం ఒకసారి. నాకు కానీ ఏందో పండు
పొద్దున్న దాకా తెల్లని దాకా 5 వరకు వచ్చేటోళ్ళం అవ్వ.
వెయ్యి పడతాను.
మరి ఫుల్ మంది అప్పుడైతే పోరగాళ్ళు.
ఎంతమంది ఉండే అప్పుడే వాళ్ళకి.
మేనత్త బిడ్డలు
మెల్లగా రయ్యా. జై పాడు మెల్లగా. పండ్లైతే అయ్యే పిక్కలు.
బండి పంపిస్తాము అలవాటు
ఆ గొట్టికాయలు కూడా.
ఏ చిన్ను, మామిడికాయలు ఎత్తుపోదాం మనం ఇంటికి. ఎత్తు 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 ఎత్తు. పెద్ద పెద్ద
ఇది
పెద్ద.
పంచేది ఉన్నది.
వాళ్ళు చెట్టు లచ్చలు పెద్ద, వాళ్ళు కావాలి లచ్చలు.
ఓ చూడు, ఆ పంచడా నువ్వేమనుకుంటున్నావు?
తొందరగా వెయ్యి, మనం పోదాం. బత్త పట్టుకున్నాం, లచ్చ కుడతాడు.
ఉరికినట్టు చేయాలి ఆడి ఇడిచిపెట్టి మనం మీరు పోలే ఆయన వాళ్ళ దొంగలు దొరకట్రాదు. వాళ్ళు ఇద్దరు పుడితే నువ్వు ఇద్దరు వాళ్ళే.
డ్యాన్స్ చేసుకుంటా పోతలేదట. నన్నే చూపెడుతుంది.
వస్తున్నాం.
ఈ బస్
అజ్జు కూడా కాడని
చూడండి ఫ్రెండ్స్, కావాలి మంచిది కోసుకుంటాను మామిడికాయలు.
కొనాలే నొక్కోబో
పాపంత జాడగున్నాయి చూడు పాప.
తెచ్చు పాపం తెచ్చు దులుపులే. అయ్యో ఆడ దులుపుతూనే కదనే మనకు అయినాయి.
రెండు ఆడ కూడా మన
నేను మరాఠలో మాట్లాడు.
ఇది ఎవరు
మామ
నువ్వు లేపు, నీకు లేదా?
బలం.
అజ్జా అని పిలు, అజ్జా అని పిలు, అజ్జా అని పిలుచుకుంటా. నేను ఈ చెట్టు కాడ ఆగుతా, బాగుంటుంది చెట్టు కాడ.
చెత్త మొత్తం క్లీన్.
ఈ వీడియో తోటి జున్నుగాడు హై కావాలి.
ఎట జొన్న దొంగలు?
దొంగలు వస్తారు
అగ తోటలు జొన్న తోటలు వస్తాను, తోటలు కట్టేస్తారు చెట్టకు.
మీరు ఒక్కసారి కడితే జోరు
ఉరుకో ఉరుకో, వస్తాంటున్నావు.
అటు వచ్చుడా?
అటు పట్టు ఒక పక్క, అటు ఒక పక్క పట్టు.
దొంగలు దొంగలు ఉరుకులు ఉరుకులు ఇద్దరు కలిసి పట్టుకుని.
అత్త జున్ను అత్తాలట.
గట్ల కాదే పిల్లగా అటుకే.
ఇట్లా పట్టు పిల్లగా, ఇటు కొత్త పట్టు, ఇటు ఇటు పట్టు. బా.
హాసిని, ఇటు చూడు.
జున్ను పడు, ఇక పడు పడు జున్ను, పడు. కొమ్ము కొమ్ము పడు ఒకసారి.
పంచుకునేటి.
అవి పంచుకునే.
కింద పడతావులే.
లే బిడ్డలే.
అంత గంట అదే దగ్గర పొర్లత.
అదేందో పడ్డది.
థమ్స్ అప్ బాటిల్ తోటి కూడా మామిడికాయలు పడేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెట్టు ఎక్కుతున్నా ఫ్రెండ్స్, అందరు చూడండి.
ఒక్క 2 నిమిషాలు ఆగి.
ఏమో ఫ్రెండ్స్, మనకు తెలియదు.
గిద్ద.
మండ మండ మండుతుంది వాడు.
మండకు మండే పడ్డది.
కిందనే అది గిట్లుండి గాలించిండు.
ఇద్దరు పడ్డదా?
ఇద్దరు వాళ్ళే అజ్జనే లేచిండు. కృష్ణ గిడాలు. గీడ కోతికొమ్మ.
దిగు పన్న దిగు.
ఇక్కడ చూడు. హాయ్ పండు ఫ్రెండ్స్, దిగుతున్నా ఫ్రెండ్స్.
అరే,
లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు జోకు? నా బాక్స్ అట్టే ఉంది ఫ్రెండ్స్.
నాది కూడా వస్తాను.
ఆవిడ అక్కనే ఉన్నది.
ఇవన్నీ ఒకసారి ఏరాలి ఫ్రెండ్స్.
అది పత్ర బస్సు.
ఫ్రెండ్స్ మా అందరి. Hi friends, welcome to back to our channel. మామిడికాయలు వచ్చాం ఫ్రెండ్స్. ఇన్ని మామిడికాయలు కోసం ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి. కుప్పకు రెండు.
ఇది జారింది.
అరే, మూడు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎత్తాను?
ఎన్ని ఉన్నాయి? అందరికైనా యారా మూడు మూడు.
రెండు రెండు అయినాయి.
ఇప్పుడు పెద్ద పెద్ద కాయలు ఎత్తాను.
రెండు రెండు, మళ్ళీ రెండు రెండు. మన చేతులు ఎన్ని పడదాన్ని?
చెప్ప చెప్ప చెట్టు 20 లాగి.
ఇది దీని, ఇది దీని, ఇది దీని, గిల్లకు, ఇది గల్లకు.
గిరిగిల. ఇంకొకటి వేస్తాను.
ఐదు ఐదు ఒక్కొక్కసారి ఎత్తి అయిపోయేది.
చేతులు పట్టద్దారు ఒకటేసారి.
ఇది దీనికి.
ఆ?
ఒక ముద్దు కొట్టు.
సరే ఫ్రెండ్స్, మనిషికి 100 రూపాయలు, మనిషికి 100 రూపీస్ చికెన్ తెచ్చుకొని ప్లస్ బిర్యానీ చేద్దాం ఫ్రెండ్స్.
లడ్డు పార్టీ ఎవరా?
లడ్డు పార్టీ ఎవరా? అక్క, మనం బిర్యానీ చేద్దాం, మనిషికి 100 రూపాయలు.
లడ్డు అదొకటి.
రేపు చేద్దాం ఫస్ట్.
అదైతే పక్కా అక్క, బిర్యానీ ఒకటి, ఒక బిర్యానీ.
బిర్యానీ అయితే ఒకటే సరే.
ఇగో మా సందక్క.
అయ్యో ఒకటి తీసుకోండి.
ఇక అక్క సంచిదే. ఓ జున్ను.
ఇటుకలు ఏడుకో మస్తు పోయేదాకా.
సంచి లేదు.
మాదొకటి పాలైపోయింది.
ఇగో మా మూడు పాలు. ఒకటి పిల్లలేనా లెక్క. మళ్ళీ.
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇంటికి.
ఓ జున్ను, ముందు నాడు నువ్వు పడతలేవు, నీ తలకాయనే పడతా, మాతో నడవద్దు నువ్వు.
Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే మీకు ఏమనిపించిందో, అంటే మీరు ఇట్లా చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా ఒక్కసారి వెళ్ళినా కూడా ఏదో ఒక కామెంట్ చేయండి. అంటే మీకు నచ్చితే, ఎంటర్టైన్గా అనిపిస్తే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching.
Please subscribe. Please subscribe.